ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట అరవై ఐదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నిన్ను నీవు నన్ను నేనును నన్ను నీవు నే నిన్ను ఎరిగినదే కల, ఇది తా తానెరుగని దానిని గని తన కలిమి మృషను తెలిసి తానేగేనేని, అది మేల్కవలి దాన్నెరిగేవు దాన్ని వాడెరిగేని. నన్ను నీవు నే నిన్ను బోధ నిన్ నన్ను నీవు నే నిన్ను బోధ వినిపించు వినుమాని అనుటాకిద్దరికిప్పుడు మునుపున్న ఎరుకేది తాగా తనేగినేని, అది మేల్కవలి దాన్ని వాడెరిగేని అని అంటున్నాడు. నిన్ను నీవు నన్ను నేనును నన్ను నీవు నే నిన్ను ఎరిగినదే కల అని అంటున్నాడు. అంటే ఈ ఎరుకలో ఉండేటువంటి విశేషం ఏమంటే అది తనను తాను ఎరుగుతుంది, తన ముందున్నటువంటి ఇతరులను కూడా అది తెలుసుకుంటుంది. కాబట్టి ఇక్కడ గురువు శిష్యుడు అంటే గురువు శిష్యునికి తెలియజేస్తున్నాడు. మరి గురువు శిష్యునికి తెలియజేసినప్పుడు శిష్యుడు గురువుని తెలుసుకుంటున్నాడు, మరి శిష్యుడు తనని తాను తెలుసుకుంటున్నాడు. కాబట్టి ఆ గురువును తెలుసుకునేది ఎవరిక్కడ అంటే శిష్యుడు. అంటే గురువు, మరి గురువు తనను తాను తెలుసుకున్నాడు, మరి శిష్యునికి కూడా తెలియజేస్తున్నాడు. మరి శిష్యుడు తెలుసుకుంటున్నాడు, తనని తాను తెలుసుకుంటున్నాడు శిష్యుడు, మరి గురువును కూడా ముందున్నటువంటి గురువును కూడా తెలుసుకుంటున్నాడు అని. అంటే ఇక్కడ ఈ నేను అనేటువంటిది ఇక్కడ ఏది అనంటే, ఈ నేను అనేటువంటిది ఇది ఈశ్వరుడు. నీవు అంటే ఇక్కడ ఎవరు అంటే జీవుడు. అంటే ఈ ఈశ్వరుడు ఈ జీవుడు అంటే ఈశ్వరునికి ఈ జీవునికి ఈశ్వరునితో పని ఉన్నది, జీవునికి ఈశ్వరునితో పని ఉన్నది. ఎందుకంటే ఈ జీవుడు ఆ ఈశ్వరుణ్ణి ఉపాసన చేస్తున్నాడు కాబట్టి ఆ ఈశ్వరుడు దైవ స్వరూపంగా జీవుడు తను ఆరాధించుకుంటున్నాడు. మరి అది ఇక్కడ ఆరాధింపబడేటువంటిది మరి ఎవరు ఎక్కడంటే ఈశ్వరుడు. మరి ఆరాధించేది ఎవరు ఇక్కడ అంటే జీవుడు. అందుకొరకు మనకు ఒక శ్లోకంలో ఏమంటాడు భ్రాంతిరహిత శ్లోకములో అంటే, భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమణే ఉపాసక జనః భ్రమణే ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్. కాబట్టి భ్రాంతి చేతనే నేను నీవును, భ్రాంతియే ఈశ్వర స్వరూపము, ఈ జగత్తే భ్రాంతి. కాబట్టి మరి సర్వమునకు ఈ యొక్క భ్రాంతులు అనేటువంటివి, ఈ జగద్భ్రాంతి అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ భ్రాంతి రూపమైనటువంటిది నేను, భ్రాంతి రూపమైనటువంటిదే నీవు. కాబట్టి ఈ నీవు అనేటువంటి ఈ జీవుడు ఎవరిని ఉపాసన చేస్తున్నాడు అంటే ఈశ్వరుణ్ణి ఉపాసన చేస్తున్నాడు. ఉపాసిత దైవము ఏది అంటే ఇక్కడ ఈశ్వరుడు. కాబట్టి ఈ జీవునికి ఈశ్వరునితో పని, ఈశ్వరునికి జీవునితో పని. కాబట్టి ఇక్కడ ఈశ్వరునే కదా మనకు ఈశ్వరునితో పని ఎట్లా మరి జీవునికి అన్నప్పుడు ఈ జీవుణ్ణి ఆరాధించినటువంటి వాడు ఇక్కడ ఎవరు అంటే హిరణ్యకశిపుడు కదా. ఆ హిరణ్యకశిపుడు అనేటువంటి వాడు ఈశ్వరుణ్ణి ప్రార్థించే ప్రత్యక్షము గావించుకొని మరి నాకు ఆ ప్రార్థించి ప్రత్యక్షము గావించుకున్నప్పుడు ఆ ఈశ్వరుడు అనేటువంటి శివుడు ప్రత్యక్షమైనాడు కదా. ఆ శివుడు ప్రత్యక్షమైనప్పుడు మరి ఏమి కోరుకున్నాడు మరి ఈ యొక్క హిరణ్యకశిపుడు అంటే, నాకు ఎవరి వలన సావు అనేటువంటి మరణము ఉండవద్దు, కాబట్టి ఆ మరణము నాకు ఎవరితోనూ మరణం లేకుండా ఇంటి లోపట కానీ బయటి లోపట కానీ రాత్రి కానీ పగలు కానీ మానవుల చేత కానీ దేవతల చేత కానీ మృగముల చేత కానీ ప్రకృతి చేత కానీ మరి నాకు మరణము లేకుండా నాకు వరమివ్వు అని కోరుకున్నాడు కదా. తదాస్తు అని శివుడు అన్నాడు కదా. మరి తదాస్తు అంటే ఇక్కడ నాకు మరణము లేదనేటువంటి అహంకారముతోని మరి అతడు తన మరి కుమారుడైనటువంటి ఆ యొక్క విష్ణు దైవానుగ్రహమైనటువంటి తన గర్భముని అందే పుట్టినాడు కదా. మరి శత్రు రూపకంగా మరి ఎవరు భక్త ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుని ద్వారా మరి ఆ హిరణ్య కశిపుడు అనేటువంటి తండ్రికి కుమారుడు అనేటువంటి యొక్క ఈ ప్రహ్లాదుని యొక్క గురువు వలనే కదా అతడు ప్రత్యక్షమైంది హిరణ్యకశిపుడానికి ప్రత్యక్షమైంది ఎవరు ఇక్కడ అంటే నరసింహావతారములో వచ్చి మరి అతనికి రాత్రి కాదు, అది పగలు కాదు, అది సాయం సంధ్యావేళ, ఇంట్లో కాదు బయట కాదు. కాబట్టి కడప మీద అటో కాలు ఇటో కాలు ఎచ్చి కూర్చున్నాడు కాబట్టి మృగము కాదు. మరి ఇక్కడ మనిషి అందామంటే మనిషి కూడా కాదు. కాబట్టి మరి ఏటు కాకుండా మరి కోరుకున్నది ఎవరు అంటే ఈ యొక్క హిరణ్యకశిపుడు కోరిక అయితే కోరుకున్నాడో మరి ఇక్కడ నరసింహావతారములో వచ్చి పగలు కాదు, రాత్రి కాదు, మృగము కాదు, దేవత కాదు, మానవుడు కాదు, దేవుడు అందామంటే దేవుడు కాదు. కాబట్టి అలాంటి నరసింహావతారంలో వచ్చి సంహరించినాడు కదా అని అన్నప్పుడు మరి ఇలాంటి గొంతమ్మ కోరికలు అనేటువంటి కోరుకునేటువంటి వాడు ఎవడు ఇక్కడ అంటే జీవుడు. కాబట్టి జీవుడు జీవుని పని ఏంది ఇక్కడ అంటే వచన దాన గమన ఆనంద విసర్జనములు అనేటువంటివి జీవుని యొక్క పని. మరి ఈశ్వరుని యొక్క పని ఏమి ఇక్కడ అంటే సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు అనేటువంటివి ఈశ్వరుని పని. కాబట్టి జీవునికి ఈశ్వరునితోని సంబంధం ఉన్నది, ఈశ్వరునికి జీవునితో సంబంధం ఉన్నది. కాబట్టి నీ ఆరాధింపబడేటువంటి వాడు ఈశ్వరుని రూపంలో ఉన్నాడు, మరి ఆరాధించేవాడు జీవుని రూపంలో ఉన్నాడు. కాబట్టి ఉపాసన చేసేటువంటి వాడు జీవుని రూపంలో ఉన్నాడు. కాబట్టి మనం కూడా మరి ఇక్కడ గురువుని ఆరాధిస్తున్నాము కదా. మరి గురువు అంటే ఎవరు ఇక్కడ అంటే గురువు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపము కదా. ఆ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి గురువే మనకి ఇక్కడ మరి ఈ యొక్క మనకు ఉపదేశించేటప్పుడు ఈ భూతి అనేటువంటిది, ఉభూతి అనేటువంటిది నుదుటన రాస్తున్నాడు కదా. మరి ఆ రాత్రి అయినటువంటి ఆ ఉభూతి ఏదైతే ఉన్నదో మనకు ఆ జ్ఞానోపదేశం అనేటువంటిది, గురుమాల అనేటువంటిది, ఉపదే గురూపదేశం అనేటువంటిది చేస్తున్నాడు కదా. ఆ ఉపదేశం చేసినటువంటిది ఆ మంత్రం ఏదైతే ఉన్నదో ఆ మంత్రానికి మరి ఎప్పుడైతే ఉపదేశం చేస్తున్నాడో సాక్షాత్తు ఆ యొక్క పరమాత్మ స్వరూపమే, ఆ పరబ్రహ్మ స్వరూపమే గురువు బ్రహ్మరూపంలో వచ్చి మనకు ఉపదేశం ఇచ్చినాడు. కాబట్టి విష్ణు రూపంలో పోషింపజేస్తున్నాడు అంటే అక్కడ సృష్టిని సర్వ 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 సృష్టిని పోషింపజేస్తున్నాడు. మరి సకల సృష్టిని అక్కడ పుట్టి ఉత్పన్నం చేస్తున్నాడు కాబట్టి జీవ ఉత్పత్తి చేస్తున్నాడు కాబట్టి మరి బ్రహ్మ కాబట్టి ఇక్కడ మనకేం ఉత్పత్తి చేస్తున్నాడు అంటే ఈ జ్ఞానాన్ని అనేటువంటి జ్ఞాన బీజం అనేటువంటిది మన అంతఃకరణలో నాటినాడు కాబట్టి ఒక చెవి ద్వారా ఉపదేశం ఇచ్చినాడు కాబట్టి ఆ చెవిలో ఆ నాదం అనేటువంటిది శబ్దమైతే ఉన్నదో శబ్దం ద్వారా మనం ఉపదేశం చేసినాడు కాబట్టి ఆ యొక్క బ్రహ్మ పరబ్రహ్మ స్వరూపమే గురువు ఇక్కడ గురుపదేశము పొందినాడు. అమరానందుల రూపంలో వచ్చి మనకు ఉపదేశం ఇచ్చినాడు. మరి దాన్ని పోషించినాడు కదా ఆ జ్ఞాన బీజాన్ని. అంటే మనం మొలక పెడతాము కదా, బీజము పెట్టినటువంటి ఆ వృక్షానికి నీళ్లు, ఆ బీజానికి నీళ్లు పోస్తేనే కదా ఆ వృక్షం పెంపొందేది, పరిణామం చెందేది. మరి ఆ విధముగా భక్తి అనేటువంటి జలాన్ని మనకి ఇక్కడ మరి ఆ గురుమూర్తికి మనము పాదసేవ చేస్తూ గురుభక్తి, గురునిష్ట, గురుసేవ అనేటువంటి జలాన్ని పోస్తూ ఆ యొక్క పరమాత్మ స్వరూపంలో ఇచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని మనకు పెంపొందించినాడు కదా. వేద వేదాంతములో ఉన్నటువంటి విషయాలను సారాంశం ఏదైతే ఉన్నదో, ఉపనిషత్తులో ఉన్న దాగి ఉన్నటువంటి సారాంశం ఏదైతే ఉన్నదో పరిపూర్ణ బోధ అనేటువంటిది సాంఖ్య తారకామనస్క మహావాక్య విచారణల ద్వారా పరిపూర్ణ బోధనంతా తెలియజేస్తున్నాడు. అంటే ఆ బోధ మనకు జ్ఞానాన్ని పెంపొందింపజేసినాడు కదా. కాబట్టి తానే విష్ణు అయినాడు. కాబట్టి మరి లయకారుడు ఎలా అవుతున్నాడు అంటే అజ్ఞానంధకారములో పడకుండా, ఈ మరుపనేటువంటి యొక్క దానిలో పడకుండా ఆ యొక్క జ్ఞాన రూప జ్ఞాన ప్రకాశములో ప్రకాశింపజేసేటువంటి మహాత్ముడే మరి యొక్క గురువు. కాబట్టి అక్కడ లయస్వరూపుడు అవుతున్నాడు. అజ్ఞానంధకారములో పడకుండా మనల్ని రక్షిస్తున్నాడు కాబట్టి తానే మరి ఈశ్వరుడు అవుతున్నాడు. కాబట్టి అందుకొరకు మనకు వీరాచారి కూడా ఒక పాటలు ఏమన్నాడంటే, భూతిను దుటను భూసి బ్రహ్మ ప్రాతదుడిసి వేసెనే, ఖ్యాతిగా నిరోమూలమౌనని ఖ్యాతిగా నిరోమూలమౌమని కరము శిరమున మోపెనే, ఏమి తెలుపుదు గురుని మహిమా ఎంత నీ వరుణింతునే అని అన్నాడు కదా. మరి ఆ విధముగా ఇక్కడ గురువే మరి బ్రహ్మ అయినాడు, గురువే విష్ణు అయినాడు, గురువే ఈశ్వరుడైనాడు. గురు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపము. కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపములో ఉండి ఏం చేస్తున్నాడు ఇక్కడ అంటే, ఆ బ్రహ్మ మనకు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటున్నాము. అంటే ఈ బ్రహ్మ ఎలా ఉన్నాడు ఇక్కడ అంటే, ఈ బ్రహ్మనే సృష్టి చేసేటువంటి వాడు బ్రహ్మ రూపంలో ఉండి సర్వాన్ని సృష్టి చేస్తున్నాడు గంధ తన్మాత్రల ద్వారా. ఈ గంధ తన్మాత్రల ద్వారా పృథ్వీ నుండి సృష్టి చేసినటువంటి సకల జీవోపాధులని పోషించేటువంటి వాడు జల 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 అధిష్టాన దేవతే విష్ణు స్వరూపమున సర్వాన్ని పోషిస్తున్నాడు. మరి ఆ యొక్క ఏ పోషించినటువంటి ఈ యొక్క ప్రాణులను ఏదైతే ఉన్నదో ఊర్ధ్వ అధోలోకములకు మరి మనకు విస్తరింపజేస్తున్నాడు. అంటే ఈ ప్రాణులని ఊర్ధ్వ ఊర్ధ్వలోకము నుంచి అధోలోకమునకు, అధోలోకము నుంచి ఊర్ధ్వలోకమునకు ప్రాణులను విస్తరింపజేసేటువంటి వాడు ఈశ్వర స్వరూపములో ఉండి లయం చేస్తున్నాడు. మరి గురు సాక్షాత్ పరబ్రహ్మ వీరిద్దరికి వీళ్ళ ముగ్గురికి కూడా అధిష్టానంగా ఉండి వీళ్లకు సత్తా నొసుగుతున్నాడు. ఎవరు అక్కడ అంటే అది గురుస్వరూపమై ఉన్నాడు. పరబ్రహ్మ స్వరూపమే, పరబ్రహ్మతత్వమే గురుతత్వము. ఆ గురుతత్వమే మన గురు మన గురుమూర్తి. కాబట్టి ఆ గురుమూర్తి ఆ గురుతత్వంలో ఉండి ఆ పరమాత్మ పరబ్రహ్మ స్వరూపంలో ఉండి బ్రహ్మకు సత్తా నొసుగుతున్నాడు, ఈశ్వరునికి సత్తా నొసుగుతున్నాడు, విష్ణువుకు కూడా సత్తా అనుసంగి వారిచే పనులు చేస్తున్నాడు. కాబట్టి వాళ్ళు కేవలం నియమిత దేవతలు అని అందుకొరకే ఆరాధింపబడినారు. మనకు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు నియమిత దేవతలు వీళ్ళు అని చెప్పి చెప్పినారు. ఎందుకంటే ఈ పని చేయడానికి నియమింపబడినటువంటి బంట్లు కాబట్టి మరి బ్రహ్మ చేసే పని విష్ణువు చేస్తాడా, విష్ణువు చేసే పని ఈశ్వరుడు చేస్తాడా అంటే చెయ్యరు. ఎవరి పని వారిదే. అందుకొరకు మనకు గురుగీత ఏం చెప్తుందంటే గురుకృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వర సామర్థ్యముభజన సర్వే సృష్టి స్థిత్యంత కర్మని అని చెప్తుంది. కాబట్టి మరి ఈ విధముగా ఇక్కడ మనకు మరి ఆ యొక్క బ్రహ్మకు శక్తినిచ్చేటువంటి వాడు ఎవరు ఇక్కడ అంటే ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి గురుస్వరూపమే. ఈ యొక్క బ్రహ్మకు సత్తాను సూతుంది, విష్ణువుకు సత్తాను సూతుంది, ఈశ్వరునికి సత్తాను సూతుంది. ఆ యొక్క గురు కృప వలననే వీళ్ళు ముగ్గురు కూడా పనులు చేస్తున్నారు అని అంటే ఎవరి కృప అది అంటే అది గురుకృప. కాబట్టి ఈ గురుకృప వలనే సృష్టి స్థితి లయం అనేటువంటి విస్తీర్ణములు జరుగుతున్నవి. కాబట్టి ఈశ్వరుడు మరి పార్వతికి ఉపదేశించినటువంటిది కదా గురుగీత. ఆ గురుగీతలో ఈ పార్వతీదేవికి ఈశ్వరుడు చెప్పినాడు కదా, నేను ఎలా ఉన్నాను అంటే ఈ బ్రహ్మ విష్ణు ఈశ్వరులకు అతీతమైన పరబ్రహ్మ స్వరూపములో ఉన్నాను అని చెప్పినాడు కదా. ఆ పరబ్రహ్మతత్వమే అది గురుస్వరూపము. ఆ గురుస్వరూపమే ఇక్కడ నేననే నేను అని అంటుంది, ఈశ్వర రూపంలో తెలియజేస్తుంది, జీవరూపంలో తెలుసుకుంటున్నాడు. కాబట్టి ఇదంతా కూడా ఇది కళ, ఎరుక అనేటువంటిది కళ లోపలనే అని మనకి ఇక్కడ చెప్తున్నాడు. ఏమని అంటే నిన్ను నీవు నన్ను నేనును నన్ను నీవు నే నిన్ను ఎరిగి అదే కళ. నిన్ను నీవు నన్ను నేనును నన్ను నీవు నే నిన్ను ఎరిగినదే కళ. కాబట్టి ఈ ఎరక అనే కళ లోపటే నేను నీవు అంత ఈ ప్రబోధ ఎక్కడ నడుస్తుంది? తెలియజేసేది గురుస్వరూపంలో ఉండి తెలియజేస్తున్నాడు, ఈశ్వర స్వరూపంలో ఉండి మరి తెలుసుకుంటున్నాడు జీవరూపంలో ఉండి శిష్యుడు. కాబట్టి ఈ గురు శిష్యుల బోధ అంతా ఎక్కడ నడుస్తుంది అంటే ఇది కళలో జరుగుతుంది. కాబట్టి ఎరిగినదే కళ. ఇది తా ఇది తా తననెరగని దానిని గాని, ఇది తా తననెరగని దానిని గాని అంటే పరిపూర్ణ పరభయలుని అది అది తనను తాను కంటుందా, తనను ఎరుగుతుందా, ఇతరులను ఎరుగుతుందా అంటే అది ఎరగదు. కాబట్టి తనను తానెరగని దానిని కానీ దా తన తననెరగని దానిని ఎవరికి చూపెట్టాలి? మరి ఇక్కడ ఎవరు చూపెట్టాలంటే తను తాను ఎరుగుతాడా అంటే ఎరగడు. ఎవరు చూపెట్టాలంటే పరిపూర్ణ గురువు తాను ఎరుగుతూ తన స్వరూపాన్ని తెలుసుకొని శిష్యునికి తెలియజేస్తున్నాడు. మరి తాను నీవు ఇద్దరం కూడా ఆ యొక్క పరిపూర్ణ పరభవ పరభయలి అందు లేనే లేము అనేటువంటి దానిని కూడా ఆ పరిపూర్ణ పరభయలన పరభయలనేటువంటిది అచలోయం సనాతన, అది అచలము, అది సనాతనముగా ఉన్నటువంటిది, మనకు అధునాతనమైనటువంటిది నీవు నేను అని చెప్పి ఇక్కడ శిష్యునికి ఈ పరిపూర్ణ బోధ అనేటువంటి దాని ద్వారా ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి తా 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 కల ఇది తా తన నెరుగని దానిని గని, తన నెరుగని దానిని గని, గని అంటే కనుటన, పిల్లల కనినట్లు కనుటనంటే కాదు, అంటే కనుట అంటే తెలుసుకొనుట. దేన్ని తెలుసుకునుట? గురుముఖత పరిపూర్ణ పరభయలను తెలుసుకున్న తాను మరి ఉన్నడా అంటే తన కలిమి మృషనుచు తెలిసి తానేగేనేని, తన కలిమి మృషయనుచు తెలిసి తానేగనేని. ఎప్పుడైతే గురుముఖత పరిపూర్ణ పరభయలు తాన తమ్ దాని అందు నేను లేను అని ఎప్పుడు తెలుసుకుంటున్నాడో అది తాను ఎరగనిది, ఈ ఇద్దరిని కూడా అది ఎరగదు. అది గురువుని ఎరగదు, శిష్యుని ఎరగదు. ఏది ఎరగదు అంటే పరిపూర్ణ పరభయలు. ఆ పరిపూర్ణ పరభయలను ఎవరు చూపెట్టాలి అంటే ఆ పరభయ పర ఆ పరిపూర్ణ పరభయలను తన గురుముఖత తెలుసుకున్నాడు కాబట్టి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు శ్రీ దర్శింపజేసుకున్నాడు కాబట్టి శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ వలన మనము తెలుసుకున్నాం కాబట్టి అతడు ఆ కళలో మేల్కొన్నవాడు. కాబట్టి మరి ఆ కళ మేల్కొని మనకు కూడా శిష్యుడమైనందుకు ఆ సంకల్పము మళ్ళీ మన సంకల్పం లేకపోవాలి కాబట్టి సంకల్పమే జన్మ, సంకల్పము లేకపోవడమే మరణము. కాబట్టి నిస్సంకల్పము లోపల గురువు ఉన్నాడు. సంకల్పం ఎప్పుడైతే శిష్యుని లోపల పోయిందో నిస్సంకల్పములో గురువు ఉన్నాడు, నిస్సంకల్పములోనే శిష్యుడు ఉన్నాడు. ఆ నిస్సంకల్పం అనేటటువంటిదే మేల్క. ఎప్పుడైతే మేల్క కలిగిందో మరి అక్కడ తన కలిమి మృషయనుసు తెలిసి, అంటే తనతో తనతో తన కలిమి మృష అంటే తనతో తను సంపాదించుకున్నటువంటి ఈ సంపద అంతా, ఈ జగత్తంతా తన తన వలన ఏర్పడినటువంటి ఈ సృష్టి జగత్తంతా కూడా అబద్ధము. తాను సంపాదించుకున్నటువంటి తన సంపద అంతా కూడా అబద్ధమని ఎప్పుడైతే గురుడు శిష్యుడు తెలుసుకుంటున్నాడో గురువు ద్వారా, ఆ తెలుసుకోవడమే మేల్క. అంటే ఈ కళ నుండి ఎప్పుడైతే మేల్కొంటున్నాడో అదే మేల్క. మేల్కలో తానున్నాడా? మేల్క అనేది ఇది గురు సూచన. ఆ గురు సూచనలో తానున్నాడా అంటే తానే లేడు. కాబట్టి తాను లేడు కాబట్టి మరి తానేగనేని తన కలిమి మృషనుచు తెలిసి తానేగనేని అది మేల్క అవలి దాన్ని ఎవడెరిగేనేని నన్ను నీవునే నిన్ను బోధ వినిపించు వినుమాని అనుటకిద్దరికి ఇప్పుడు మునుపున్న ఎరుక మునుపున్న ఎరుక ఏది అంటున్నాడు ఇక్కడ. కాబట్టి తానేగనేని అది మేల్క అవలి దాన్ని ఎవడెరిగేనేని. కాబట్టి ఎప్పుడైతే అది గురు సూచనలో ఇద్దరు లేకుండా పోతున్నారో గురువుడు లేడు, శిష్యుడు లేడు. కాబట్టి మనకు ఇక్కడ వీరాచారి గారు ఒక తత్వములో ఏమన్నాడు అని అంటే, ఆ తత్వములో ఏమన్నాడంటే తిరిగి తిని నాలోనే నేనే తిరిగి వంద్య సంతునైతి అంటే ధరణిలో బహుసూచితి పొన్నాల రాజయ గురుని సన్నిధికేగితి పరమపదమును చూపుమని నే శరణు జొచ్చితి తిరిగి రమ్మని తిరిగి తిని నాలోన నేనే తిరిగి వంద్యా సంతునైతి ఇంత మోసము చేసెరా ఈ మాయ ఎరుక ఎడలేకనే తోచెరా అని అన్నాడు కదా. ధరణిలో బహుజూచితి పొన్నాల రాజయ్య గురుని సన్నిధికి ఎగితి. ఆ యొక్క ఆ యొక్క దయానంద పొన్నాల రాజేంద్రుల వారి సన్నిధికి ఎగినప్పుడు పరమపదమును చూపమయ్యా అని శరణు వచ్చినప్పుడు తిరిగి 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 రమ్మని నన్ను అంటున్నాడు. తిరిగి తిరిగి నాలోన నేనే తిరిగి వంద్య సంతునైతి అంటే గుడ్రాలకు బిడ్డ ఉన్నదా అంటే లేనే లేదు. కాబట్టి గుడ్రాలు బిడ్డ ఉన్నదనేటువంటి భ్రమలో తిరిగి నేను దయానందుల వారి దగ్గరికి శరణు చొచ్చితే ఆ పరమ పదవిని చూపి నీవు లేనే లేవు అని చెప్పి ఇక్కడ గుడ్రాలు బిడ్డ వలె లేనే లేవు అని చెప్పి చూపెట్టినాడు అని చెప్పి ఇక్కడ మనకు మరి వీరాచారి గారు ఒక తత్వంలో రాసినాడు. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ భావద కృష్ణదేశికేంద్రుల వారు కూడా అది మేల్కవలి దాన్నెవడెరిగేనేని. ఆ మేల్క గురు సూచనలో మరి గురు శిష్యులు కర్క కలిక కర్పూరము వలె ఇద్దరు లేకపోయినప్పుడు మరి ఎరిగేది ఏమున్నది? ఎరిగేదని చెప్పేది ఎవరు అంటే గురువుమూర్తి లేడు, చెప్పే గురువు లేదు, గురు బోధ లేదు. కాబట్టి వినే శిష్యుడు లేడు, ఆ శిష్యుని యొక్క భావము లేదు, అభావం అయిపోయింది. కాబట్టి ఇద్దరు ఆ మేల్కలో ఉన్నటువంటి వాళ్ళే. కాబట్టి ఆ మేల్కలో ఇద్దరు కూడా లేనివారే. కాబట్టి నన్ను నీవు నే నిన్ను బోధ వినిపించు వినుమాని అనుట ఇద్దరికి ఇప్పుడు ఆ మునుపటి ఎరక ఉన్నదా అంటే లేదు. కాబట్టి ఈ మునుపటి ఎరక ఉన్నదా ఉంటే ఇది మళ్ళా బోధ చెప్పాలని శిష్యుడు అడుగుతాడు, చెప్పాలని ఇది ఇది సూచన చేయాలి, ఈ పరిపూర్ణ బోధ చెప్పాలని గురువు చెప్తాడు. కాబట్టి చెప్పడానికి గురువు లేదు, వినటానికి శిష్యుడు లేరు. కాబట్టి ఎందుకు లేరు అని అంటే ఆ మునుపటి ఎరక వీళ్ళిద్దరిలో లేదు. ఎలా లేదు అంటే కర్పూరము కలికి కూడితే ఎలాగో అలాగే ఇద్దరు కూడా లేరు. కర్పీ కర్పూరము కలికి, కర్పూరము శిష్యుడు, కలికి అనేటువంటిది అగ్ని అనేటువంటిది గురువు. వాళ్ళిద్దరు ఉన్నారంటే ఇద్దరు కూడా లేరు. కాబట్టి అలాంటిది ఎరక అనేటువంటిది లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి గురుమూర్తి. కాబట్టి అశరీర సార్వభౌముడు గురుమూర్తి ఎలా ఉన్నాడు ఇక్కడ అంటే అది పరబ్రహ్మ స్వరూపములో అశరీర పద్ధతిలో ఉన్నాడు. తన గురు మేల్కలో ఉన్నటువంటి అశరీర గురు సార్వభౌములే అశరీర సాంప్రదాయ సాంప్రదాయకులు అని చెప్పి ఈ అచల సాంప్రదాయం అనేటువంటిది అశరీర స్థితి ఏదైతే ఉన్నదో దానిని గురుముఖత నీవు దర్శించి నీవు లేని లేనే లేవు. కాబట్టి ఈ కళ ఎప్పుడైతే నీవు మేల్కొంటున్నావో అప్పుడే మేల్క అనేటువంటిది ఎప్పుడు జరుగుతుందో అప్పుడే కళ అనేటువంటిది లేకపోతుంది అని చెప్పి ఈ కళ అనేటువంటిది లేకపోవడమే మేల్క అని చెప్పి, మేల్క అనేటువంటిది ఇది గురు సూచన, ఇది గురు సూచన అనేటువంటిది అది పరిపూర్ణ పరభయలి అందు నీకు మూలము కానీ స్థానము కానీ లేనే లేదు అని లేనే లేవు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ యొక్క కళ అనేటువంటిదే లేనే లేదు, మేల్కలో కళ లేనే లేదు అనేటువంటిది పరిపూర్ణ పరభయలులో మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము కలదోచిన శరీరము ఎలాగో అలాగే ఏమీ లేదు పో అని చెప్పి తెలియజేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.